దేవుడు ప్రతి చోట ఉన్నాడు కదా, ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? వెళ్ళకపోతే భక్తి లేనట్టేనా అనే విషయాల గురించి తెలుసుకుందాము. భగవంతుడిని విశ్వసించే వారిలో దాదాపు 80% మంది తరచూ ఆలయాలను సందర్శిస్తుంటారు. ప్రదక్షిణలు చేసి దర్శనం అనంతరం కాసేపు కూర్చొని వచ్చేస్తారు. అసలు ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? పుట్టినరోజు, పెళ్లి రోజు, పండగ, ఇంకేదైనా ప్రత్యేక దినం ఈ సందర్భాల్లో ఆలయాలను సందర్శించేందుకు ఆసక్తి చూపుతుంటారు భక్తులు. దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఆలయాలకు వెళ్ళలేని వారికి భక్తి లేనట్టా? దేవుడంటే నమ్మకం లేనట్టేనా అనే విషయాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. గుడికి వెళ్ళాలని చెప్పడం వెనుక ఉన్న పరమార్థం మీకు తెలుసా? రద్దీగా ఉండే రోడ్లు, రణగొణ ధ్వనుల గందరగోళంగా ఉండే ప్రదేశం మధ్యలో కూడా చిన్న చిన్న ఆలయాలుంటాయి. ఆ రద్దీని దాటుకొని గడప దాటి ఆలయంలో అడుగు పెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత. బయట గందరగోళం ఏమీ ప్రభావం చూపించదు. అణువణువు ఆధ్యాత్మికత నిండిపోయి ఉంటుంది. నిజమైన భక్తులకైతే ఏదో శక్తి ఆవహించినట్లు అనిపిస్తుంటుంది. ప్రశాంతంగా స్వామి, అమ్మవార్లను దర్శనం చేసుకొని అక్కడే కాసేపు కూర్చొని భగవంతుడి నామస్మరణ చేసి ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేస్తారు. కొందరు భక్తులు తరచూ ఆలయాలకు వెళ్తుంటారు. మరికొందరు ప్రత్యేక రోజుల్లో సందర్శిస్తారు. ఇంకొందరు భగవంతుడు మనసులో ఉన్నాడు చాలు అనుకొని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటారు. అయితే రోడ్డుపై నిల్చున్నప్పుడు రాని ప్రశాంతత ఆలయంలో అడుగు పెట్టగానే ఎందుకొస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? కేవలం అక్కడ అనుసరించే ఆధ్యాత్మిక ప్రక్రియలే అంటారు పండితులు. ఆలయాల్లో నిత్యం జరిగే పూజలు, హోమాలు, అభిషేకాలు అన్నింటికీ మించి ఆలయ నిర్మాణం పాజిటివ్ వైబ్రేషన్ని ఇస్తుందని చెబుతుంటారు. ఆలయం మొత్తం ఒక్కటైతే గర్భగుడిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. భూమిలో ఎలక్ట్రానిక్, విద్యుత్, అయస్కాంత తరంగాలు కలిసే ప్రదేశంలో గర్భగుడిని నిర్మిస్తారు. ఆ శక్తులను గ్రహించి మరింత పెంచేందుకు రాగి రేకులను అక్కడ ప్రతిష్ఠించిన తర్వాతే మూల విరాట్ను ఉంచుతారు. దేవాలయంలో ప్రదక్షిణలు చేయమని చెప్పడం వెనుకున్న అసలు ఉద్దేశం ఇదే. గర్భగుడి క్రింద ఉండే శక్తి తరంగాలు దేహానికి చేరి ఓ శక్తిని అందిస్తాయి. శరీరంలో ఉండే చక్రాలను ప్రభావితం చేస్తాయి. అందుకోసమని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయమంటారు పెద్ద. దేవాలయంలో వినిపించే మంత్రాలు, స్తోత్రాలు లయబద్ధంగా సాగుతుంటాయి. ఆ స్వరాలు శ్రద్ధతో వింటే శరీరంలో ఉండే న్యూరాన్లు ఉత్తేజితమవుతాయి.
మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ ఆలయాలకు వెళ్ళేటప్పుడు పట్టు చీరలు, భారీ ఆభరణాలు ధరిస్తుంటారు. భారీ ఆభరణాలు ఆడంబరం చూపించేందుకని అనుకోవద్దు. ఎందుకంటే ఆ ప్రాంగణంలో ఉండే పాజిటివ్ తరంగాలను లోహం త్వరగా గ్రహిస్తుంది. బంగారు ఆభరణాలు అయితే మరింత పవర్ఫుల్. తద్వారా శరీరంలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. ఇక అలంకారం సంగతి పక్కన పెడితే మడి దుస్తులు, తడి బట్టలతో వెళ్ళేవారు ఉన్నారు. అవెందుకంటే తడి వస్త్రాలను ఆక్సిజన్ పీల్చే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే తడి వస్త్రాలతో సందర్శించాలని కూడా చెబుతారు. పుణ్యం, ఆరోగ్యం రెండూ సిద్ధిస్తాయి. ఇక స్వామివారిని దర్శించుకున్నాక హారతిని కళ్ళకు అద్దుకుంటారు. ఎన్నో ఔషధ గుణాలున్న హారతి కళ్ళకు అద్దుకునేటప్పుడు ఆ వెచ్చదనం కంటికి మంచిది అని తెలుస్తుంది. తీసుకునే తీర్థంలో కలిపే పచ్చకర్పూరం, తులసి, లవంగాలు, పంచామృతాలు ఇవన్నీ ఆరోగ్యాన్నిచ్చేవే. అందుకే ఆలయాలకు వెళ్ళడం ఓ పనిగా కాదు, భక్తితోనూ కాదు, ఆరోగ్యం కోసం వెళ్ళడమని సూచిస్తున్నారు పండితులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలకు నా ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. మొదటిసారి చూసిన వాళ్ళు లైక్ చేయండి.